ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటనుకున్నారా? చిల్లీ పులుసు అండి. పచ్చిమిరపకాయలతో చిల్లీ పులుసు అండి. చిల్లీ పులుసు ఏంటో అనుకుంటున్నారా? అదే లేదండి, పచ్చి పులుసు అండి. ఎండుమిరకాయలతోనే కాదు, పచ్చిమిరకాయలతో కూడా చేసుకోవచ్చు. కానీ చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఫస్ట్ అయితే నూనె పోసి నూనె కొద్దిగా వేగినాక ఇలా పచ్చిమిరకాయలు వేసి, పచ్చిమిరకాయలు వేసిన తర్వాత అలా అలా రెండుసార్లు కలపాలండి. ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదండి. పచ్చి పులుసు చేస్తారు చాలా మంది, కానీ ఈ పచ్చి పులుసు అయితే మామూలుగా ఉండదండి. చూడండి, కావాలంటే చేయి పక్కన ఇదిగోండి చూడండి, అలా గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా ఏగాలి. తర్వాత కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ వేసుకోవచ్చు కానీ మాడిపోద్దండి. అలా కొద్దిగా అంత జీలకర్ర వేసుకోవాలి. చూడండి, జీలకర్ర వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలండి. లైట్గా అండి, ఎక్కువ అవసరం లేదు. చూడండి ఆవాలు ఫ్రెండ్స్, జీలకర్ర ఆవాలే ఫ్రెండ్స్. ఏ కర్రీకైనా అంటే చిన్న చిన్న వేపుళ్ళకి కానీ, ఫ్రైలకు కానీ, పచ్చి పులుసులకు కానీ చాలా బాగుంటాయండి. తర్వాత పసుపు కూడా కొద్దిగా వేయాలండి. అలా పసుపు కొద్దిగా వేసిన తర్వాత చూడండి, కొద్దిగంత ధనియాలు వేస్తే ఉంటుందండి. ఆ చెత్త ధనియాలు వేస్తే, కొద్దిగంత ధనియాలు వేస్తే ఆ కలరే వేరండి. పసుపులో ధనియాలు, జీలకర్ర, తాలింపులు, మిర్చి, పచ్చిమిర్చి అండి, మామూలుగా ఉండదండి. అలా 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 కొద్దిగంత ఏపితే అలా ఏగుతూ ఉంటాయండి. ఏగిన తర్వాత కొంచెం అలా అయిన తర్వాత కొంచెం అంత కరివేపాకు అలా వేస్తే చిటపట చిటపటలాడుకుంటూ ఉంటాయి. కానీ భయపడమాకండి, ప్రస్తుతానికైతే అనలేదండి. అంటే కొంచెం పక్కన పెట్టుకున్న ఛాన్స్ అయిపోయిందండి. వాటర్ అనేది ఇంకిపోయింది. చిల్లి గిన్నెలోంచి కింద అయితే వాటర్ కారిపోయాయండి. దానివల్ల చిటపట అంటలేదు. యాక్చువల్లీ కరివేపాకును మనం కడిగి దాంట్లో వేయంగానే చిటపట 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 అంటదండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వేగుతున్నాయో. అలా వేగేటప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగులు మాడిపోతాయి ఫ్రెండ్స్. అలా వేగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అలా కొంచెం అంత వేగిన తర్వాత చూడండి ఎగుతుంది కదండి. ఏగాలండి, అప్పుడే దించమాకండి ఫ్రెండ్స్. కొంచెం అంత ఎగితే మంచిదండి, పచ్చి వాసన అనేది పోవాలి కదా. పచ్చి వాసన అనేది చూడండి, పచ్చి వాసన పోయాక ఇలా ఈ విధంగా కొంచెం అంత గోల్డ్ కలర్ లాగా మారుతాయి చూడండి.
మొత్తం.
అలా కొంచెం మాడేటప్పుడు మనం కొద్దిగా బంద్ చేసుకోవాలి స్టవ్ అనేది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మంది లేడీస్, ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ నేర్చుకోవాల్సింది ఏంటి, తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఆటోమేటిక్గా గ్యాస్ పొయ్యి ఒకసారి ఆగిపోతుంటుందండి. గాలికి ఆరిపోవచ్చు, లేకపోతే మనకు తెలియకుండా ఏదైనా సిమ్లో పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మన చీర కానీ డ్రెస్సులు కానీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, లేకపోతే మసిగుడ్డలు కానీ దింపేటప్పుడు వాటి గాలికి ఆరిపోవచ్చు. అలా ఆరిపోయినప్పుడు గ్యాస్ లీక్ అవుతుంటుందండి. మనం అనుకోకుండా ఏం కాదులే అని చెప్పేసి స్మెల్ ఒక్కోసారి రాకుండా ఆన్ అయి లీక్ అయిపోతుంటాయి. అప్పుడు స్టవ్ వెలిగించుకుంటాం. అప్పుడు ఏమైందంటే చాలా అనర్థాలు జరిగిపోతాయండి. అలాంటి విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలండి. మెయిన్ లేడీసేనండి. చాలా మంది పిల్లలు ఏడుస్తున్నారు, పాలు ఇవ్వాలి చిన్నపిల్లలు అని చెప్పేసి వాళ్ళ ఆకలి కోసం, మన ఆకలి కోసం అని చెప్పి పొయ్యి మీద వంట పెట్టేసి చిన్నపిల్లల ఆకలి కోసం వెళ్ళిపోతారు. వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే ఒక్క నిమిషం గ్యాస్ స్టవ్ అనేది బంద్ చేసుకోవాలండి. గ్యాస్ స్టవ్ అనేది బంద్ చేసుకోకపోతే, ఈ గ్యాస్ స్టవ్ అనేది బంద్ చేసుకోకపోతే దీనివల్ల మనకి చాలా అనర్థాలు జరుగుతాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఫ్రెండ్స్. అలా పప్పు గుత్తి తీసుకుని ఎలా మధ్యలో పెట్టి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి దీంట్లో, మామూలుగా ఉండదు. కాలుతుందమ్మా జాగ్రత్త. అయితే కొద్దిగా అంత మెదిగిన తర్వాత ఉప్పు అనేది వేసుకోవాలండి. పప్పు గుత్తితో అట్లా దంచాలండి ఫ్రెండ్స్. చూడండి, పచ్చి పులుసు మాత్రం మామూలుగా ఉండదండి. టేస్ట్ అదిరిపోయిద్దండి, మామూలుగా కాదండి. సూపర్ అంటే సూపర్ అదిరిపోయిద్ది. ఇది కూడా ఫ్రెండ్స్ ఆంధ్రాలో పుట్టిన పచ్చి పులుసు తెలంగాణలో ఎంటర్ అయింది. తెలంగాణ నుంచి మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళింది. నెక్స్ట్ ఈ వీడియో చూస్తే దేశం మొత్తం పాకింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ 5 నిమిషాల్లో అయిపోయే రెసిపీ ఏది ఉందా అంటే అది పచ్చి పులుసేనండి. చాలా మంది పచ్చి పులుసులు అయితే ఇష్టపడరు, పచ్చి పులుసా పచ్చి పులుసా అని ఉంటారు. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అది చేసుకునే విధానం ఉంటుంది. ఇప్పుడు మనం దాంట్లో తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా మంది మధ్యలో తర్వాత పచ్చి పులుసు పిసికేటప్పుడు ఉప్పు వేస్తుంటారు. ఆ విధంగా కాకుండా పచ్చి పులుసులో కొద్దిగంత మనం పచ్చి పులుసు పోయక ముందు, అంటే చింతపండు పులుసు పోయక ముందే కొంచెం ఉప్పు వేసుకుని ఇప్పుడు ఉప్పును కూడా దాంట్లో మిక్సింగ్ అయ్యేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్.
వాస్తవంగా నాది ట్రావెలింగ్ వీడియోలు ఫ్రెండ్స్, కానీ ఇలాంటి అందరికి తెలియాలి కదా, నేను ఒక్కనే అనుభవిస్తే ఎట్లా ఫ్రెండ్స్. కొంచెం చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వేసుకొని మళ్ళొక్కసారి పప్పు గుత్తితో మామూలు కాదు ఫ్రెండ్స్, రుబ్బాలి ఫ్రెండ్స్. రుబ్బడం అంటే మన రోడ్లో దంచినట్టు కాదు ఫ్రెండ్స్, ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్ని పట్టేటట్టు ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు అట్లా. దానివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి, చేతులు మంట పుట్టవు. రెండోది, ఆ మంట పుట్టే చేతులతో మనం మొహం కడుక్కున్నా ఎప్పుడైనా ఎంత సబ్బు పెట్టి కడిగినా మొహం కడిగితే కళ్ళు మంటలు పడతాయి. ఈ రెండింటిగా సేవ్ అవుతాం. కానీ చెయ్యి పెట్టాలి ఫ్రెండ్స్. కొంచెం అంత ఇట్లా మెదిగిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొద్దిగా అంత ఉప్పు వేసుకోవాలండి. మళ్ళీ కొద్దిగా అంత మెదుగుకోవాలి, ఎందుకంటే 30% పప్పు గుత్తుతోనే పచ్చి పులుసు రెడీ అయిపోవాలి. చిన్నది 5% ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ 5% అనేది చింతపండు పులుసు పోసిన తర్వాత చూపిస్తా చూడండి. చింతపండు పులుసుని ఈ విధంగా పిసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది ఇలా చింతపండు పులుసుని అలా కలిపి, అయితే ఫ్రెండ్స్ నేను అనుకోకుండా అయితే ఫ్రెండ్స్ ఈ విధంగా చింతపండు పులుసుని పిసికి చూడండి ఫ్రెండ్స్, మన అక్కలు, చెల్లెళ్ళు, అమ్మమ్మలు, అమ్మలు అందరూ కూడా ఈ విధంగా చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చేతులు మంట అయితే పుట్టవు, కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి, అద్దరిపోయిద్దండి. నేను అనుకోకుండా ఒక ఇంటికి వచ్చానండి. అది ఎవరింటికో కాదండి, మా అక్క వాళ్ళ ఇంటికే. అయితే ఇది మా అక్క వాళ్ళ పాపకి, మా అక్కకి, నాకు తప్ప ఎవరికీ తెలియదండి. మా అక్క చాలాసార్లు చేసిద్ది. నా చిన్నప్పటి నుంచి ఏంది మా అక్క ఏ మంత్రం వేస్తుంది, ఎంత టేస్ట్ బాగుంటుంది అని అనుకుంటున్నా అండి. అయితే నేను మొన్న ఆమెకు తెలియకుండా చిన్నగా పోయి చూసా ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తున్నారండి ఇద్దరు, మా అక్క, మా అక్క వాళ్ళ పాప. చూసారా ఫ్రెండ్స్, ఎలా పప్పు గుత్తుతో అలా తిప్పుకోవాలండి.
ఇప్పుడు మనం కొంచెం అంత వాటర్ పోసుకోవాలి మళ్ళీ కొద్దిగా. మనకి జనాలు కొద్దిగా ఎక్కువ ఉన్నారనుకోండి, మనం కొద్దిగా చేస్తే మళ్ళీ వెనకటోళ్ళు వెనకాల ఉండే వాళ్ళకి సరిపోదండి, ఎందుకంటే అంత బాగుంటది. కొంచెం మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకోండి. అంటే పులుసులో మేము కొంచెం చింతపండు గుజ్జు అనేది ఎక్కువ కలిపాం కాబట్టి కొంచెం వాటర్ పోసాం. కలిసిద్ది ఫ్రెండ్స్. కలిసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి పప్పు గుత్తుతో మెదపాలండి. అడుగున ఉన్న చింతపండు గుజ్జు, పచ్చిమిర్చి, ఉప్పు, ఉల్లిపాయలు, జీలకర్ర, తాలింపులు, ధనియాలు అన్నీ కలిసిపోతాయి ఫ్రెండ్స్. అలా కలిసినాక అలా తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొత్తిమీర అందులో ఉన్నది ఏదో లైట్
ఈ యొక్క పచ్చి పులుసు అనేది మీరు ఎప్పుడూ ఎక్కడా చూడండి తినండి.
తింటాను కడిగేసి ఇంత
అయితే ఇది ఆయుర్వేదానికి కూడా పనిచేసిద్దండి. గొంతులో ఉన్న జలుబును తగ్గిస్తుంది.
వెళ్ళిపో.
ఈ పచ్చి పులుసు 5 నిమిషాలు తయారు చేసుకోవచ్చు.
అలా కొంచెం అంత కొత్తిమీర వేసుకొని చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఉప్పు సరిపోకపోతే లైట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ట్ కొద్దిగా వాటర్ పోసాం కదా. అలా వేసిన తర్వాత ఇప్పుడు టేస్ట్ అనేది చూడాలి ఫ్రెండ్స్.
వంట చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. వంట చేసేటప్పుడు వస్త్రాలు అనేవి ఆటోమేటిక్గా అంటుకుంటుంటాయి పొయ్యికి, స్టవ్కి. చాలా జాగ్రత్తగా వంట చేసుకోండి.
ఫ్రెండ్స్ టేస్ట్ చూస్తున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.